దాతలు అందించే ఆర్థిక సహాయాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదిగి భవిష్యత్తులో సేవా కార్యక్రమాలు చేపట్టాలని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఐదవ తరగతిలో ప్రతిభ చూపిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. మండల కేంద్రమైన అమృతలూరులోని జిల్లా పరిషత్ హైస్కూల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతి పరీక్షల్లో ప్రథమ, ద్వితీయ స్థానాల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు గ్రామానికి చెందిన కొత్తపల్లి జయప్రద, హేమలత గార్ల జ్ఞాపకార్థం విశ్రాంత ఉపాధ్యాయుడు కొత్తపల్లి మాధవరావు మూడు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందల రూపాయలు తృతీయ స్థానంలో ఇరువురు విద్యార్థులకు సమానంగా మార్కులు రావడంతో మైనేని హైమావతి జ్ఞాపకార్థం మనుమడు మహంత్ ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయంను సోమవారం పాఠశాలలో అందించారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ, దాతలు మా మిత్ర బృందం, మా కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో మండల పరిధిలోని పదవ తరగతి విద్యార్థులకు పరీక్షా పరికరాలు, కంటి వైద్య పరీక్షలు, పాఠశాలలో మినరల్ వాటర్ ప్లాంట్, ఉపాధ్యాయుల సహాయ సహకారంతో ఎన్ఎంఎంఎస్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం, ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామన్నారు. పాఠశాల హెచ్ఎంకే నిరీక్షణరావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతి పరీక్షల్లో డెబ్బై ఐదు మంది పాల్గొనగా అరవై మంది పాసై ఉత్తమ ఫలితాలు సాధించారని తెలిపారు. అలాగే పాఠశాలలో మరొక వారం రోజుల్లో ఐదు లక్షల రూపాయల వ్యయంతో వాటర్ ప్యూరిఫైయర్ ప్లాంట్ నిర్మాణం జరుగుతుందన్నారు. తల్లిదండ్రులు, గ్రామస్తులు సహకారంతో పాఠశాలలను మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు భ్రమరా సూర్యశ్రీ, మాజేటి వెంకటేశ్వరరావు, కొడాలి కోటేశ్వరరావు, కొత్తపల్లి భాస్కర్రావు, మల్లిపెద్ది సర్వేజీ, పరుచూరి బుచ్చి, కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన అమృతలూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో విద్యార్థులకి గత సంవత్సరం కూడా ఇట్లాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వారికి దాతల సహకారం మరి నేను మా కుటుంబంతో కలిసి ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం కూడా మొదట మొదటిది, రెండోది కొత్తపల్లి మాధవరావు గారు వారి తల్లి గారు వారి సతీమణి గారి పేరు మీద మూడు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు ఇవ్వటం జరిగింది. మరి మూడో దానికి మరి ఇద్దరు రావటంతో ఇద్దరికి మా అమ్మగారి పేరు మీద మా అబ్బాయి మహంత్ ఇవ్వటం జరిగింది. మేము మీరందరూ కూడా పిల్లలు బాగా చదువుకుని ఈ విధంగా మీ తల్లిదండ్రుల ద్వారా ఇక్కడ కార్యక్రమాలు ఇవ్వాలని, మరి అదే ఈ స్కూల్లో చదువుకునే వాళ్ళు మరి మొదటి బహుమతి అమృతలూరు, రెండో బహుమతి పాంచాలవరం, మూడో బహుమతులు మరి రెండు ఎలవర్రు రావటం సంతోషకరం. మూడు స్కూళ్ళకి మూడు గ్రామాలకి సమన్యాయం చేశారు. మరి ఇట్లాగే మేము ఈ స్కూల్లో పిల్లలకి పరీక్షా పత్రాలు, పరీక్షా సామాను, మరి కంటి చూపుకి సంబంధించి అందరికీ టెస్ట్ చేయించటం, మరి మినరల్ వాటర్కి కూడా దాతల సహకారంతో ఇవ్వటం, అట్లా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా మీ పిల్లలందరినీ శ్రద్ధ తీసుకుని తల్లిదండ్రులు చేయాలి. మీరు పెద్దవాళ్ళు చదువుకుని ఇక్కడి నుంచి మరి వెళ్ళేవాళ్ళు మీ జూనియర్స్కి మీరు బాగా చదివితే ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా ప్రోత్సహిస్తారని చెప్పి మీరు చెప్పి వాళ్ళందరూ కూడా ఇట్లాగే చదువుకునేట్టుగా, ఎందుకంటే ఇక్కడ నేషనల్ మీన్స్ స్కాలర్షిప్స్ కూడా దానికి కూడా మరి కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది ఉపాధ్యాయుల సహకారంతో. మరి మంచి స్టాఫ్ ఉంది కాబట్టి ఈ స్కూల్ అభివృద్ధికి మరి మొన్న వచ్చిన మరి వీసీ గారి క్లాస్మేట్లు వాళ్ళందరూ కూడా కలిసి ఏదో కంప్యూటర్స్ కూడా పెడతామంటున్నారు. మరి ఇంత అభివృద్ధి జరుగుతున్న దాన్ని మీరు కూడా గ్రామంలో చెప్పి మరి తల్లిదండ్రులకి ఇక్కడ ప్రోత్సహించి ఏదో కార్పొరేట్కి కాకుండా మన స్కూల్కి వచ్చేట్టుగా మరి చూడాలని.